వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం.
ఈ విధంగా దేవాదిదేవుని నిత్యరూపము సర్వశక్తిపూర్ణంగా వసుదేవుని మనస్సు నుండి దేవకి మనస్సులోనికి ప్రవేశించింది. అస్తమించే సూర్యుని కిరణాలు తూర్పున ఉదయించే చంద్రునికి ఇవ్వబడిన చందంగా అది జరిగింది. దేవాదిదేవుడైన శ్రీకృష్ణుడు ఈ విధంగా సాధారణ జీవుని పరిస్థితులకు లోను కాకుండా వసుదేవుని శరీరంలో నుండి దేవకీదేవి శరీరంలోనికి ప్రవేశించాడు. కృష్ణుడు ఉన్నాడు కాబట్టి అతనిని నారాయణాంశలు, నృసింహ వరాహాది అవతారములు అతనితో పాటే ఉన్నట్లుగా తెలుసుకోవాలి. వారు కూడా ఎటువంటి భౌతిక స్థితులకు లోనుకారు. ఈ ప్రకారంగా దేవకి అద్వితీయుడు సర్వసృష్టికారుడు అయిన దేవాదిదేవునికి నివాసముగా అయింది. పరబ్రహ్మానికి నివాసమైనప్పటికీ కంసగృహంలో బందీ అయిన కారణంగా ఆమె అణచబడిన అగ్నివలే వ్యర్థమైన విద్య వలె గోచరించింది. అగ్నిని కుండలో పెట్టినప్పుడు దాని వెలుగులు బయటకు కనపడవు. అట్లే జనసామాన్యానికి లాభం చేయని వ్యర్థమైన విద్య కూడా గుర్తించబడదు. కంసుని కారాగృహంలో బంధించబడినందున దేవదేవుని ధారణ వలన కలిగిన ఆమె దివ్య సౌందర్యాన్ని ఎవరూ చూడలేకపోయారు. అయినా తన సోదరి దివ్య సౌందర్యాన్ని కంసుడు గమనించి దేవాదిదేవుడు ఆమె గర్భంలో ప్రవేశించాడని వెంటనే అర్థం చేసుకొన్నాడు. ఆమె పూర్వమెన్నడూ అంత అద్భుతమైన సౌందర్యంతో కనిపించలేదు. ఆమె గర్భంలో ఏదో అద్భుతమైన విషయం ఉన్నదని అతడు స్పష్టంగా తెలుసుకొన్నాడు. భవిష్యత్తులో తనను చంపనున్న దేవాదిదేవుడు ఇప్పుడు వచ్చాడని నిశ్చయించుకొనిన కారణంగా అతడు మిక్కిలి కలవరపడ్డాడు. ఇప్పుడు దేవకిని ఏం చేయాలి? నిశ్చయంగా ఆమె విష్ణువును తన గర్భంలో ధరించి ఉన్నది. అంటే దేవతల కార్యాన్ని నెరవేర్చడానికి శ్రీకృష్ణుడు వచ్చాడనేది నిశ్చయమే. శీఘ్రమే నేను దేవకిని చంపినప్పటికీ అతని కార్యం భగ్నం కాబోదు అని కంసుడు ఆలోచించడం మొదలుపెట్టాడు. విష్ణువు యొక్క ప్రయోజనాన్ని ఎవడూ భగ్నం చేయలేడని కంసునికి బాగా తెలుసు. భగవన్నియమాలు ఉల్లంఘింపరానివని బుద్ధిమంతుడెవడైనా అర్థం చేసుకోగలుగుతాడు. అసురులు ఎన్ని అవాంతరాలు కలుగజేసినప్పటికీ భగవంతుని ప్రయోజనం నెరవేరియే తీరుతుంది. నేనిప్పుడు దేవకిని వధిస్తే విష్ణువు తన పరమ సంకల్పాన్ని మరింత తీవ్రంగా ప్రయోగిస్తాడు.
దేవకిని ఇప్పుడు చంపడం అనేది అత్యంత హేయ కార్యమే అవుతుంది. ఎంతటి ఇబ్బందికర పరిస్థితిలోనైనా ఎవడునూ తన ఖ్యాతిని నశింపజేసి కొనగోరడు. ఇప్పుడు నేను దేవకిని వధిస్తే నా యశస్సు నశిస్తుంది. దేవకి ఒక స్త్రీ, నా ఆశ్రయంలో ఉన్నట్టిది. ఇంకనూ ఆమె గర్భవతి. ఆమెను వధిస్తే నా కీర్తి, పుణ్యము, దీర్ఘాయువు అన్నీ కూడా శీఘ్రమే నశించిపోతాయి అని కంసుడు తనలో తాను తలచాడు. క్రూరాతి క్రూరుడైన వ్యక్తి జీవించి ఉన్నప్పుడును మరణించిన వానితోనే సమానము. క్రూరుడైన వ్యక్తిని అతని జీవితకాలంలో ఎవ్వరూ ఇష్టపడరు. మరణానంతరము అతనిని జనులు శపిస్తారు. దేహాత్మ బుద్ధి కారణంగా వాడు పతనం చెంది అంధకార బంధురమైన నరకంలోనికి త్రోయబడతాడు అని అతడు మరింత ఆలోచించాడు. ఈ విధంగా దేవకిని వధించడంలో గల మంచి చెడులను ఆ సమయంలో అతడు తలచాడు. దేవకిని వెంటనే వధించక అనివార్యమైన భవిష్యత్ కాలానికై వేచియుండడానికి కంసుడు చివరకు నిర్ణయించుకొన్నాడు. కానీ అతని మనస్సు భగవంతుని పట్ల వైరభావంతో నిండిపోయింది. దేవకీదేవి ఇతర సంతానాన్ని పూర్వము వధించినట్లుగా విష్ణువును వధించాలని భావిస్తూ అతడు శిశుజన్మకై ఓపికగా ఎదురుచూశాడు. ఈ విధంగా దేవదేవుని పట్ల వైరసాగరంలో మునిగిన వాడై కంసుడు కూర్చున్నప్పుడు, నిదురించినప్పుడు, నడుస్తున్నప్పుడు, భోజనం చేస్తున్నప్పుడు, పనులు చేస్తున్నప్పుడు, జీవిత సర్వావస్థలలోనూ సర్వదా శ్రీకృష్ణునే విష్ణువునే తలచడం మొదలుపెట్టాడు. భగవచ్చింతనలో అతని చిత్తం ఎంతగా లగ్నమైందంటే పరోక్షంగా అతడు తన చుట్టూ కేవలం కృష్ణునే విష్ణువునే చూడసాగాడు. మనస్సు విష్ణు చింతనలోనే పూర్తిగా లగ్నమైనప్పటికీ దురదృష్టవశాత్తు కృష్ణుని శత్రువుగా తలచిన కారణంగా అతడు భక్తునిగా గుర్తింపబడలేదు. మహాభక్తుని మనస్సు కూడా కృష్ణుని యందే సర్వదా లగ్నమైనను అతడు ఆ దేవదేవుని స్మరించేది అనుకూలంగానే గాని ప్రతికూలంగా కాదు. అనుకూలమైన కృష్ణ స్మరణమే కృష్ణ భక్తి భావనము. కానీ ప్రతికూలంగా చేసే కృష్ణ స్మరణం కృష్ణ భక్తి కానేరదు. ఆ సమయంలో నారదాది ఋషులను పలువురు దేవతలను కూడి బ్రహ్మరుద్రులు కంసగృహంలో ప్రత్యక్షమయ్యారు. భక్తులకు ప్రీతికరమైనవి, వారి సకలాభీష్టాలను నెరవేర్చేవి అయిన ఉత్తమ శ్లోకాలతో వారు దేవాది దేవుని స్తుతించడం మొదలుపెట్టారు. భగవంతుడు సత్యవ్రతుడని వారు మొట్టమొదటిగా పలికారు. భగవద్గీతలో చెప్పబడినట్లు పుణ్యులను రక్షించడానికి, పాపులను నశింపజేయడానికే శ్రీకృష్ణుడు ఈ భౌతిక జగత్తులో అవతరిస్తాడు. అది అతని వ్రతము. తన వ్రతాన్ని నెరవేర్చడానికై భగవంతుడు దేవకీ గర్భంలో నివాసాన్ని పొందాడని దేవతలు తెలుసుకోగలిగారు. తన కార్యసాధనకై భగవంతుడు అవతరించనున్నందున వారందరూ సంతోషించారు. హరే కృష్ణ.